ఆలోచించడం వల్ల ఏమీ జరగదు, ప్రార్థించడం వల్ల అన్నీ జరుగుతాయి. ఆలోచించడం వల్ల మనం కృంగిపోతాం, ప్రార్థించడం వల్ల మనం నిలబడతాం. ఆలోచించడం వల్ల మనం బలహీనం అయిపోతాం, ప్రార్థించడం వల్ల మనం బలవంతులుగా మార్చబడతాం. ఈరోజు ఆలోచించినవి ఏమీ సాధించలేవు, ప్రార్థించి సాధించు. దేవుని వాక్యం ఈ మాట రాయబడి ఉంటుంది. యెషయా గ్రంథము 26వ అధ్యాయము 3వ మాట మనం చదవగలిగితే, ఎవని మనస్సు నీ మీద ఆనుకునో వారిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడదు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసం ఉంచి ఉన్నాడు. మన మనస్సు దేవుని మీద ఆనుకోగలిగితే, మన హృదయం దేవుని మీద ఆధారపడగలిగితే, ఆయన మనల్ని పూర్ణ శాంతి గలవానిగా కాపాడి అయ్యా మన జీవితాల్ని ఉన్నతమైన స్థితిలో నా ప్రభు పెట్టగలిగిన దేవుడు. నువ్వు నీ మనస్సంతా బెంగపెట్టుకుని, మనసంతా రకరకాల తలంపులు పెట్టుకుని, మంచం మీద పడుకుని నిద్రలేని రాత్రులు గడిపే కన్నా నీ మనస్సును దేవుని వైపు త్రిప్పుకోగలిగితే, నీ మోకాళ్ళు ప్రభు సన్నిధిలో ఉండగలిగితే, నువ్వు కన్నీరు కారుస్తూ దేవుని మందిలో ప్రార్థన చేయగలిగితే ఎన్నో ఘనమైన విజయాలు నా ప్రభు నీకు ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. సమస్త భారాన్ని మోస్తున్న ప్రజలారా, మీరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తా అన్నాడు. మనశ్శాంతిని మన ప్రభు దయచేస్తారయ్యా. ఆలోచించి ఏమీ సాధించలేవు. నిలబడు, ప్రభు సన్నిధిలో నిలబడు. దేవుడు ఉన్నతమైన సాక్షిగా నిన్ను మార్చబోతున్నాడు. హిజ్కియా కూడా మరణకమైన రోగం రాగానే